సాంప్రదాయకంగా అష్టకష్టాలని నానా విధాలుగా చెప్తారు. ఒక పద్ధతి ప్రకారం ఏంటంటే కొడుకు దేశాంతరాల్లో ఉండటం, అంటే ఒకప్పుడు దేశాంతరం అంటే రాష్ట్రం కాని రాష్ట్రంలో ఉండటం అనే అర్థం. అట్లాగే భార్య వియోగం, భార్య వియోగం అంటే చనిపోవడం అనే కాదు, ఆమె దూరంగా ఉండటం, దగ్గరగా లేకపోవటం, విడిపోయి ఉండటం భార్యా వియోగం. ఆపత్కాల బంధు దర్శనం, ఆపత్కాలంలో ఉన్నప్పుడు బంధువులు వచ్చి సహాయపడాలి. అలా కాకుండా ఆపత్కాలంలో బంధు దర్శనం అంటే కరువులో ఉన్నప్పుడు ఎక్కువ మంది చుట్టాలు రావటం అని దర్శనం. ఉచ్చిష్ట భక్షణం అంటే ఉమ్మేసిన దాన్ని అని అర్థం కాదు ఇక్కడ. ఉచ్చిష్ట భక్షణం అంటే ఒకడు వదిలిన ఆహారాని కోసం ఎదురు చూసేటటువంటి పరిస్థితి. శత్రు స్నేహం ఐదోది, శత్రువుతో స్నేహం చేయాల్సినటువంటి పరిస్థితి రావటం. అట్లాగే పరాన్న పరాన్నాన్ని ఆశించడం ఒకటి, భంగం భంగపడ పరిస్థితి రావటం, దారిద్ర్యం, వీటిని కూడా అష్టకష్టాలు అంటారు. ఈ అష్టకష్టాల్లో కొడుకు విదేశాల్లో ఉంటాడు, దేశాంతర గమనం కావటం అన్నది ప్రధానంగా చూడాలి. ఇప్పుడు చాలామంది మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడని సంతోషపడుతుంటారు, కానీ అదొక కష్టాల్లో ఒకటని చెప్తాడు.